పంజగుట్టలో కాంతిశేఖర్ అపార్ట్మెంట్స్లో మన వినాయక చతుర్థి మేళకంతా నేను డ్యాన్స్ అంతా చేశాను. చిక్కి చిక్కి చేలం, it's challenge Chiranjeevi గారిది.
ఓహ్!
ఆ సాంగ్కి ఆడున్నాను నేను. So if you ask me like this, what should I say? I studied in Bhavans. So అప్పుడు మేము వెళ్ళి చందా కలెక్ట్ చేసి స్టేజ్కి అవన్నీ ప్రిపేర్ చేసి డ్యాన్స్ చేయడం.
Okay.
దానికోసం ఆ పాటలు మేము వంద సార్లు చూసుకోవాలి ఒక్కొక్క మూమెంట్. అప్పుడే చిరంజీవి గారు, అప్పుడంతా చూసారంటే చిరంజీవి గారు డ్యాన్స్ హుక్ మూమెంట్స్ ఒక స్టైల్ ఒకళ్ళు కాపీ చేస్తున్నారంటే it's like you know కొందరికే ఉంటాయి అది. చిరంజీవి గారు ఎపిక్ మూమెంట్స్ ఉన్నాయి.
అవును.
ఆ, ఇప్పుడు స- కొన్ని చూసారంటే బెల్ట్, కొన్ని చూసారంటే ఆ, ఇది ఉంటుంది, ఆ, ఏమంటే వీణలాగా, సితార్ లాగా ఇవన్నీ ఉన్నాయి.
గ్రేస్.
హ్మ్.
He had grace.
రీసెంట్‌గా ఈవిడే వర్క్ చేశారు చిరంజీవి గారితో.
యా యా చిరంజీవి గారు is is graceful is.
గాడ్ 'God father' మూవీలో.
మీరు అమ్మని తీయని దెబ్బ చూడండి, పెద్ద సింపుల్ మూమెంట్స్ ఉంటుంది కానీ ఆ గ్రేస్.
అంటే జనాలు ఎంజాయ్ చేసేది ఆ గ్రేసే. More than songs.
Today you see that grace, no? Bunny has that grace.
హ్మ్.
ఒక ఫైర్తో చేసి ఆర్టిస్ట్ వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్, ఫ్యాబ్ డాన్సర్స్.